గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
రవాణా వ్యవస్థలో తొలి స్థానం రైల్వే శాఖదే. నిత్యం కోట్లాది మంది ప్రయాణిస్తుంటారు. సరుకు రవాణాలో కూడా రైల్వేది కీలక పాత్ర. ప్రపంచంలో అతిపెద్ద నెట్వర్క్ కలిగిన దేశాల్లో భారత్ రైల్వే నాలుగో స్థానంలో ఉంది. తొలినాళ్లలో బొగ్గుతో రైళ్లు ఎలా నడిపారు? అనంతరం డీజిల్, ఎలక్ట్రిక్ రైళ్లు అందుబాటులోకి వచ్చాయి. ఇక రైల్వే గురించి ఎన్ని విషయాలు తెలుసుకున్నా తెరపైకి కొత్త సంగతులు వస్తూనే ఉంటాయి. అందుకు సంబంధించిన వివరాలు తెలుసుకునేవారు లేకపోనే లేదు. రైల్వే గణాంకాల ప్రకారం నిత్యం రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది రైళ్లలో ప్రయాణిస్తున్నారు. ఇరవై కోట్ల టన్నుల సరుకును రవాణా చేస్తున్నారు. దేశం నలుమూలల్లో రైళ్లు నడపడంలో రైల్వే శాఖ కీలకంగా వ్యవహరిస్తుంది. తొలినాళ్లలో బొగ్గు ఇంజన్లతో రైళ్లు నడిచాయి. ప్రస్తుతం డీజిల్, ఎలక్ట్రిక్ ఇంజన్లతో రైళ్లు నడుస్తున్నాయి. విద్యుదీకరణ లేని మార్గాల్లో డీజిల్ ఇంజన్లతోనే రైళ్లు నడుస్తున్నాయి. అయితే ఓ ఇంట్రెస్టింగ్ విషయం గురించి ఎవరికీ తెలియదు. బైకు లేదా కారు, లారీ లాంటి వాహనాలు డీజిల్, పెట్రోల్తో నడుస్తుంటాయి. మైలేజ్ ఇంత ఇస్తుందని గబుక్కన చెప్పేస్తుంటా. కానీ డీజిల్తో నడిచే రైలు ఓ కిలోమీటరు ప్రయాణానికి ఎన్ని లీటర్లు ఆయిల్ ఖర్చు అవుతుందని తెలుసుకోవాలని ఉన్నా చెప్పేవారు ఉండరు. ఇంజన్ సామర్థ్యం ప్రకారం రైలు ఇంధన కెపాసిటీని మూడు రకాలుగా విభజించారు. వీటిలో ఐదు వేల లీటర్లు, ఐదు వేల ఐదు వందల లీటర్లు, ఆరు వేల లీటర్లు ప్రధానమైనవిగా గుర్తిస్తారు. అన్ని వాహనాల మాదిరిగానే రైలు మైలేజీ అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. అన్ని రకాల రైళ్లు లీటర్కు ఇన్ని కిలోమీటర్లు నడుస్తాయని చెప్పలేం. ఎందుకంటే మైలేజీ మార్గం, ప్యాసింజర్, ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణించే వేగం, తరలించే కోచ్ల సంఖ్య, స్టాపింగ్స్, బ్రేకులు ఎన్నిసార్లు పడ్డాయి, అలానే తిరిగి యాక్సిలేటర్ పెంచడం వంటి సంఖ్యను బట్టి ఇంధన వినియోగం ఉంటుంది. ఇరవై ఐదు కోచ్లు ఉన్న రైలు ఇంజన్ కిలోమీటర్కి ఆరు లీటర్లు ఖర్చు అవుతుంది. ప్యాసింజర్, ఎక్స్ప్రెస్ రైళ్లలో ఇంధనం వాడకంలో కొంత వ్యత్యాసం ఉంటుంది. స్టాపింగ్లు తక్కువగా ఉన్న రైళ్లు అంటే సూపర్ ఫాస్ట్ రైళ్లు పాసింజర్ రైళ్ల కంటే తక్కువ డీజిల్ వినియోగిస్తాయి. ఇక పన్నెండు కోచ్లు లాగుతున్న ఎక్స్ప్రెస్ రైలు కిలోమీటర్ దూరం ప్రయాణించడానికి నాలుగు పాయింట్ ఐదు లీటర్ల డీజిల్ను వినియోగిస్తుందని గణాంకాలతో తెలుస్తోంది. ఏదైనా ట్రాఫిక్ నేపథ్యంలో ఆగి ఉన్న రైళ్లతో గంటకు ఇరవై ఐదు లీటర్లు డీజిల్ ఖర్చు అవుతుంది.